నీరు, ప్రగతి, జలహారతి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీ అందరికీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరి అభిమాన నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోదరులు మాధవ్ గారికి, సహచర మంత్రివర్గ సభ్యులు, రాష్ట్ర నలు చెరగల నుంచి విచ్చేసినటువంటి నీటి సంఘ అధ్యక్షులకి, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, మన రాష్ట్రం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం. వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రంలో వ్యవసాయం బాగా జరగాలంటే తప్పనిసరిగా నీటి అవసరం ఉంది. అయితే మన రాష్ట్రానికి అదృష్టం ఏమిటంటే గలగల పారినటువంటి నదులున్నాయి, వర్షాలు పడుతున్నాయి. కానీ పడినటువంటి వర్షాన్ని సంరక్షించుకోకపోవడం వల్ల, సక్రమంగా వినియోగించకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడూ కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి విషయం కూడా ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఒక బృహత్తరమైనటువంటి ఆలోచన చేశారు. ఏదో ప్రభుత్వమే కార్యక్రమాలు చేస్తే విజయవంతం కావు. ఈ రాష్ట్రంలో అనేక వ్యవస్థలు ఉన్నాయి. ఏ వ్యవస్థ అయినా బాగా పనిచేయాలంటే ఆ వ్యవస్థ మీద ఆధారపడినటువంటి ప్రజానీకానికి భాగస్వామ్యం చేయాలని ఆ రోజే అతి ముఖ్యంగా నీటి సంరక్షణ బాగా జరగాలంటే పడినటువంటి ప్రతి నీటి బొట్టుని భూగర్భ జలంగా మార్చాలంటే ముఖ్యంగా ప్రజల సహకారం ఉండాలి, అందులో రైతుల సహకారం ఉండాలని ఆ రోజే నీటి సంఘాల వ్యవస్థను తీసుకొచ్చిన విషయం మీ అందరికి కూడా తెలుసు. ఆ రోజు ఒక నినాదం తీసుకున్నారు, పరుగెట్టే నీటిని నిలబెట్టాలి, నిలబెట్టిన నీటిని భూగర్భ జలంగా మార్చాలని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాలు వర్షాలు పడకపోయినా కరువనే మాట లేకుండా సమర్థవంతంగా నీటిని ఉపయోగించిన విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదృష్టం ఏమిటంటే నేను కూడా ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేశాను. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కొత్తగా రాష్ట్రం వచ్చింది. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్వర్ణ యుగం అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా ఈరోజు చెప్పదలిచాను. ఆ ఐదు సంవత్సరాలు నీటి రంగానికి ఖర్చు పెట్టినటువంటి నిధులు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు కూడా ఖర్చు పెట్టినటువంటి సందర్భాలు లేవు. ఆ రోజు ఖర్చు పెట్టాం కాబట్టే, కాలువల్లో పూడికలన్నీ తీసాం కాబట్టే, ప్రాజెక్టులన్నీ శరవేగంతో పరుగులెట్టించాం కాబట్టే తరువాత వచ్చినటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి నీటి రంగాన్ని, నీటి పారుదల రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఐదు సంవత్సరాలు ఏ విధంగా చేసిందో మనందరికీ కూడా తెలుసు. దాన్ని మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మన బాధ్యత, మన కర్తవ్యం ప్రతి ఒక్కరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు లేకుండా చేయాలి. ఎప్పుడైనా సరే ప్రకృతి కరుణించకపోయినా, ఒక సంవత్సరం వర్షం పడకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు అనే మాట వినబడకుండా చేయాలని చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మనస వాచ కర్మన పనిచేస్తుంది. దానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది మీరు బాధ్యతగా తీసుకోవాలి. ఏదో పదవి వచ్చిందని ఇది అలంకార ప్రాయం కాకూడదు. ప్రభుత్వం ఏదో చేస్తుందని ఎదురు చూడకూడదు. ప్రతి నీటి సంఘం చాలా చిన్న వ్యవస్థగా ఉంటుంది. మీ పరిధిలో నీటి సంఘం అనుకొని రైతుల్ని భాగస్వామ్యం చేసి ప్రజలను ఉపయోగించుకుంటే ఎక్కడ కూడా సమస్య వచ్చే పరిస్థితి లేదు. ఆ విధంగా మీ అందరూ ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈరోజు ఏ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా కొన్ని విషయాల మీద మాట్లాడతారు. కానీ మన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలున్నా, ఆర్థికంగా చాలా ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారు అనుభవాన్ని ఉపయోగించి ప్రధానమంత్రి గారు మోడీ సహకారం తీసుకొని మనకి కష్టం లేకుండా, మనకి ఇబ్బంది లేకుండా పరిపాలన చేస్తున్న విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చాలా మంది టీఎంసీలంటే రిజర్వాయర్లో ఉన్నటువంటి నీటి గురించి మాట్లాడతారు. ఒకవేళ టీఎంసీ అంటే మనం ఉపయోగించకుండా సముద్రంలోకి వెళ్ళినటువంటి నీటి గురించి మాట్లాడతారు. దేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు భూగర్భంలో ఉన్నటువంటి నీటిని కూడా టీఎంసీల కింద చూసి ఎంత నీరుంది, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి. ఈ రాష్ట్రంలో పడినటువంటి ప్రతి నీటి చుక్కని భూగర్భ జలాలుగా మార్చాలి. వేసవి వచ్చినా ఇబ్బంది వచ్చినా మూడు మీటర్లు, మ్యాక్సిమం ఎనిమిది మీటర్ల కంటే ఎక్కువ లోతుకి నీరెళ్ళకూడదని ఒక బృహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకొని ఒక ఆశయంతో పనిచేస్తున్నారు. దానికి మనందరం సహకరిద్దాం, తప్పనిసరిగా విజయవంతం అవుదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీటి రంగానికి ఒక రోల్ మోడల్గా తయారు చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నీరు కనబడిందంటే రైతులందరికీ ఒకటే గుర్తొస్తుంది, వరి వ్యవసాయం పెట్టడమే. దయవుంచి వరి వ్యవసాయాన్ని మనం తగ్గించుకోవాలి. ఈరోజు హార్టికల్చర్ని మనం ఈరోజు ప్రతి ఒక్కరం ప్రోత్సహించాలి. అందుకే రాయలసీమని హార్టికల్చర్ హబ్బుగా తయారు చేయాలని ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీ అందరూ కృషి చేయాలి. అదేవిధంగా పంటలు పెట్టేటప్పుడు కూడా ప్రభుత్వం చెప్పినటువంటి ప్రతి సూచన పాటించాలి. మీరు మీ ద్వారా రైతులకు ఎడ్యుకేట్ చేయాలి. ఎప్పుడు కూడా మనకి పంటలంటే జూన్లోనో జూలైలో వస్తాయని ఖరీఫ్ మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తాం. దానివల్ల సైక్లోన్స్కి మన పంటంతా కూడా పోయే పరిస్థితి వస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు, రెండు మూడు మాసాల ముందే మనం ఒక ప్రణాళిక వేసుకొని తప్పనిసరిగా రైతాంగానికి ఎడ్యుకేట్ చేసి ముందుగా మనం నీరిస్తే రేపు ఎప్పుడు సైక్లోన్ వచ్చినా దాన్ని తప్పించుకొని నిలదొక్కు విధ విధంగా రైతు ఉండాలనేదే ముఖ్యమంత్రి గారి ఆశయం. తప్పనిసరిగా ప్రభుత్వ సలహాలు సూచనలు పాటించి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లడానికి, రైతు అన్ని విధాలా సంతోషంగా ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేయడానికి అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
ధన్యవాదాలు.